వెళ్తున్నారా స్కూల్కి వెళ్ళి?
ఎత్తుకుపో. వెళ్తున్నాం ఇప్పుడే, బలవంతంగా లేచి వెళ్ళారు వాళ్ళు. నో బ్యాగ్ డే అంట.
ఉమ్.
ఇంకెందుకు మేము వెళ్ళి ఏం చేయమన్నారు, వెళ్ళండి అన్న.
ఉహుం. కష్టపడి రాత్రి అంతా నిద్రలో మానేసి చేసావా?
ఏంటిది తల్లోడు చేశాడు
క్రిస్మస్ పశువుల పాక
వస్తువుల పాక.
రెడీ చేసాడు ఏంటి? స్టార్ పెట్టాడా?
ఆడా పెట్టి ఎప్పుడో పెట్టాడు.
వైర్ లేదన్నారు మొన్న ఫోన్ చేశారు.
నువ్వు పెట్టావండి స్టార్? నువ్వు అసలు ఏమన్నా ఇంట్లో చేస్తావా?
ప్రతి సంవత్సరం నేనేగా చేసేది మొత్తం. ఇంకా ఈరోజు ఎక్కడ ఖాళీ ఉంది.
గత ఏడెనిమిది సంవత్సరాల క్రితం వరకు నువ్వు చేసావు ప్రతి సంవత్సరం.
మన దగ్గరే బిజీ బిజీ హడావిడిగా సరిపోతుంది.
నా మొహంలో ఎందుకు పెడుతున్నావు తెచ్చి?
బాగానే చేశాడు అయితే రాత్రి పడుకుండిపోయా నేను. సెట్ చేసాడు అయితే.
ఏదో పాపం ఆడికి వచ్చింది, ఆడికి వచ్చినట్టుగా చేసాడు. ఇంకా wish you merry Christmas.
ఇసుకుతారు అది అవసరం లేదా?
ఎందుకు సెట్టింగ్ వేస్తే అంత మంచిగా, ఇంకా ఇసుక దేనికి? ఇదిగో దేవదూత.
బాగానే చేసాడమ్మా అందంగా. ఎంత నాలుగు గంటలు పట్టింది అడిగి.
ఎంత ఎంతైనా నా కొడుకు.
నా కొడుకు
ఇది చూసావా ఎట్లా పెట్టాను
ఏంటిది అది?
స్టార్?
నువ్వు పెట్టావు అది?
ఏ ఈ పైన అంతా నేనే చేశానే, ఈ దూదంటించడం, ఈ డెకరేషన్ ఇవన్నీ.
నువ్వు పడుకుండిపోయినట్టున్నావు కదా అది.
నేనేం పడుకోలే, నువ్వు పడుకున్నావు, నేను అక్కడ పడుకున్నా.
ఆహా,
కాకపోతే ఈ ఈ ఈ పశువుల పాక తయారు చేసింది తల్లోడే,
నేను ఇంటి వరకు చేసాడు.
ఆ ట్రీ రెడీ చేసింది తల్లోడే, ఈ పశువుల పాక రెడీ చేసింది తల్లోడే. తర్వాత ఈ పెయింట్లు ఇవన్నీ నేనే వేసా. ఈ దూది ఇది అంటించడం, ఈ స్టార్ పెట్టడం, ఇవి ఇది భలే సెట్ అయింది చూడు. నేనే
బాగుందిలే, నీట్గా వచ్చింది,
అందంగా రాలేదా?
అందంగా వచ్చింది.
ఒంటి దగ్గర గంట పెట్టా.
ఇంకేంటి సంగతులు?
ఇంకేముంది, ఏం లేదు. నీ క్యారేజీ కడితే నువ్వు వెళ్ళిపోతావు.
క్యారేజ్ పెట్టేసి మరి మనం వెళ్ళిపోతాం కదా ఇవాళ ఇవాళ రేపు మొత్తం అన్నీ బ్యాగు అన్నీ సర్దేసి ఇల్లు అంతా సర్దేస్తే మరి రెండు రోజులు ఉండంగా.
సరే.
కానీ మరి వెళ్ళి నేను వెళ్తా, నువ్వు తీసుకొస్తావు తర్వాత క్యారేజీ.
ఆహా, నువ్వు వెళ్ళిపో.
నీకు అయిపోద్ది కదా పన్నెండు ఆ టైం కల్లా.
ఇంకప్పుడు బద్ధకం వచ్చింది.
బద్దకం ఏంటి, డబ్బులు ఎత్తుక్కొని పోగు చేసుకొని డబ్బులు మొత్తం తీసుకొని రా. పేమెంట్లో పెట్టాలి.
నీకు ఇచ్చేస్తా, తీసుకెళ్ళిపో.
ముప్పై వేలు దాకా అవుతుంది పేమెంట్.
మరి వారం రోజులు పని చేయించుకుంటే అవదా ఏంటి?
ఏడు రోజులు చేశాను మళ్ళీ ఆదివారంతో.
ఆదివారం కూడా నాకు ఆపకూడదు అని చేయించావు కాబట్టి.
రెండు ఆదివారాలు.
ఫ్రెండ్స్ దగ్గర మేము పని మొదలుపెట్టి ఇంకా నెల అంతే, ఇరవై మూడు ఇరవై నాలుగు అట్లా నెల అవుతుంది. ఆ నెల రోజులు ఒక్క రోజు కూడా పని ఆపలేదు.
ఇంత ఫాస్ట్గా చేస్తున్నాం.
ఎరక్కొట్టుడు కొట్టారు ఒక్కొక్కరు ఎరక్కొ.
ఇంత ఫాస్ట్గా చేస్తేనే మరి పని అనేది ఫాస్ట్గా అవుద్ది. క్రిస్మస్ అయితే ఉంది కదండి ఇంకా రేపు, అందుకని చెప్పి అయితే ఈ సెటప్ అయితే చక్కగా అందంగా వేసారు వీళ్ళు. నైట్ అంతా నిద్ర మానేసి స్టార్ అది పెట్టి.
ఏ నా చీరలు చూపిస్తాను కదా,
నీ చీరలో ఈ ఛానల్లో ఎందుకు, నీ వంటల ఛానల్ ఉందిగా.
నా దానిలో పెట్టు ఈ వీడియో.
ఏం కొన్నావు నీ చీరలు? నాకు కూడా చూపించలే.
అందరూ అడుగుతున్నారు. నేను చీరల ఫ్రెండ్స్ ఎక్కువ ఏం కొనుక్కోలే, వీళ్ళ ముగ్గురే. ఆ రోజు మీరు షాపింగ్ వీడియో చూసారు కదా, చాలా కొనుక్కున్నారు వాళ్ళు. నేనైతే చాలా అంటే చాలా సింపుల్గా కొనుక్కున్నాను. మీకు అవి చూపిస్తానమాట. ఈ చీర మీకు తీయంగానే గుర్తొచ్చి ఉంటుంది, ఆల్రెడీ నేను ఎప్పుడు కొన్నాను. చీరలు అంటే పెద్దగా ఏం లేదండి, ఎక్కువగా నేను సింపుల్గానే కట్టుకుంటాను చీరలు, ఎక్కువ హెవీగా ఏమి కట్టుకోను, నాకు
ఏంటి అన్ని చీరలు తీస్తున్నావు?
ఇష్టం కూడా ఉండదు.
ఒకటే కొనుక్కున్నాను అన్నావుగా.
ఒకటే కాదు, ఒకటే చీర డబ్బుల్లో అన్ని కొనుక్కున్నా నేను.
ఒకటే చీర డబ్బుల్లో అన్ని కొనుక్కున్నావు. ఏదో ఒకటి చెప్తావు స్టోరీ, నాకు తెలియదుగా ఎంత.
ఎందుకు నేను ఆ రోజు చెప్పాక స్టోరీ చెప్పేది ఏముంది, కొనుక్కుంటే నేను కొనుక్కున్నానని చెప్తా, లేకపోతే లేదనే చెప్తా. ఎంత కాదనుకున్నా మీ అంత షాపింగ్ అయితే కాదు కదా అది. ఫ్రెండ్స్ నిజం చెప్పాలంటే మా ఆయన కొనుక్కున్న ఒక్క షర్ట్లో నా చీరలన్నీ వచ్చినాయి.
నువ్వే కొన్నావుగా ఇవన్నీ, నేనేమన్నా కొనుక్కున్నాను?
సరే అయితే ఏంటి ఈ చీరలు కూడా చూపించాలా, ఇదేదో ఎన్ని కొన్నట్టు అని అనుకోవద్దండి. కాకపోతే అందరూ అడుగుతున్నారు కాబట్టి, అంటే మన షాపింగ్ వీడియోలో వాళ్ళకి చూపించాను, నువ్వు కొనుక్కోలేదు అక్క అని అడుగుతున్నారని చెప్పి నేనైతే చూపిస్తున్నానండి. ఇదిగోండి, ఇదైతే ఈ చీర కొనుక్కునేటప్పుడైతే నేను వెళ్ళలేదు. నేను మా సువర్ణ ఉంది కదండి మా ఆడపడుచు, తను చీరలు కొనుక్కుంటుందని చెప్పి అదే షాపింగ్కి వెళ్తానని చెప్తే నేను కూడా చెప్పాను ఏదైనా బాగుంటే తీసుకురాని. ఇప్పుడు ఫుల్గా ట్రెండ్ అవుతున్నాయి అండి ఇప్పుడు ఈ శారీస్ అనమాట. తను ఒకటి తీసుకొచ్చుకుంది, నాకు ఒకటి తెచ్చింది. ప్రతి సంవత్సరం ఏదో ఒకటి మా ఇద్దరిది మ్యాచ్ అయ్యిద్ది చీర, కాకపోతే కలర్ ఇది కాదులేండి.
చిన్నాడమ్మలది
చిన్న అమ్ములు మరి ఏం కొనిందో మరి నేను వెళ్ళలేదు. ఇంకా నేను ఇంకా ఈ పని బిజీలో అయితే నేను వెళ్ళలేదు. ఏంటి ఈ చీరలు కూడా చూపించాలా అంటే నేను ఇవే ఇష్టపడతాను, నాకు ఇవే ఇష్టం. నేను మీరు చూడొచ్చు ఫస్ట్ నుంచి వీడియోలు తీసేటప్పుడు ఇప్పుడు వరకు కూడా మనం ఛానల్ మొదలుపెట్టి తొమ్మిది నెలల్లో కూడా నేను ఎటువంటి హెవీ చీరలు కట్టుకోనండి. నాకు ఇట్లా సిం మామూలుగా ఉండే ఇష్టం, సిల్క్ శారీస్ అనమాట. ఇప్పుడు ఫ్రెండ్స్ ఇదిగోండి ఈ చీర అయితే ఎట్లా ఉందో నాకైతే మీరు కామెంట్ అనేది చేయండి. నాకైతే చాలా నచ్చింది. మా సువర్ణ తీసుకొచ్చింది చీర, చాలా అంటే చాలా బాగుంది. ఇక ఇదైతే మీకు తెలుసండి, ఇంతకుముందు నేను మన యాడ్సెన్స్ పిన్ వచ్చినప్పుడు నేను మీకు వీడియోలో చూపించాను. ఈ చీర నేను ఆన్లైన్లో బుక్ చేసుకున్నాను అనమాట. ఇదైతే ఇది కూడా నేను ఇలాంటి శారీస్ కట్టుకుంటా, నాకు చాలా ఇష్టం ఇట్లా సింపుల్గా ఉండే చీరలు అంటే. ఇంకా ఇదైతే ఇది మామూలుగా నేను కొనుక్కున్నానండి ఇంకా పండగని నైట్ టైం కట్టుకుందామని. ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది అనమాట ఈ శారీస్, బాగా వచ్చినాయి మార్కెట్లోకి, చాలా అంటే చాలా బాగుంది. ఈ ఇది ఎంతో అనుకుంటారేమో, ఇది ఎంత కాదండి. నేను వాడితో బేరం ఆయనతో బేరం సారీ అండి ఆయనతో బేరం ఆడి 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 లాస్ట్కి ఫైనల్గా మూడు వందల డెబ్బై రూపాయలకి తీసుకున్నా ఈ చీర అయితే. తను ఐదు వందలు చెప్పాడు. నాకు చాలా నచ్చింది ఈ చీర. ఎట్లా అంటే చాలా బాగుంది, క్లాత్ మెత్తగా ఉంది.
అవి రెండు ఎంతో చెప్పలేదు.
ఏ రెండు ఇది అయితే త్రీ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ కూడా కాదు, టూ నైన్టీన్ ఎంత పడింది చీర ఇది. ఇదైతే ఇది ఆరు వందలు ఎంత పడిందండి, ఆరు వందల యాభై అనుకుంటా పడింది ఇది. ఇదైతే టూ నైంటీ పడింది, ఇదైతే త్రీ ఫిఫ్టీ. ఇంకా ఇదైతే మాకు జనవరి ఫస్ట్కి మేము బలారాధన తీసుకుంటాం కదండి, వైట్ శారీ అనేది కంపల్సరీ అనమాట. ఇదిగోండి నేనైతే ఇది తీసుకున్నా, ఇది కూడా ఐదు వందల యాభై. వైట్ శారీ అనేది కొంచెం రేటుగానే ఉంటుంది. నాకైతే ఇది చాలా నచ్చింది, ఇది తీసుకున్నాను. ఇకైతే ఇది ఈ చీరలు ఈ ఈ వైట్ శారీ ఇది ఇది కూడా గుంటూరులో తీసుకున్నానండి. ఇదిగోండి చూడండి, ఇదైతే నాకైతే చాలా అంటే చాలా నచ్చేసింది కలర్ కాంబినేషను. ఇప్పుడు చెప్పాను కదండి ఇది బాగా ట్రెండ్ అవుతుందని చెప్పేసి, ఇదైతే సూపర్ అంటే సూపర్గా నచ్చింది నాకైతే. మీకైతే ఏ చీర నచ్చిందో అనేది కామెంట్ అయితే చేయండి. ఇంకొక చీర ఉంది, ఇదైతే డాను వాళ్ళ మమ్మీ అండి, మా ఆడపడుచు మా ఆయన వాళ్ళ అక్క ఈ చీర అనేది నాకు పెట్టింది. ఇదిగోండి, నిన్న వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నేను తీసుకొని వచ్చాను అనమాట. ఇప్పుడు ఇది కూడా మార్కెట్లో అనేది చాలా బాగా ట్రెండ్ అవుతుంది. నాకైతే సూపర్ అంటే సూపర్గా నచ్చింది, ఎక్సలెంట్గా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా ఇట్లా వేసుకోవాలి, కలర్ కాంబినేషన్ కూడా చాలా అంటే చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చేసింది. ఇంకా ఇది కూడా నేను అప్పుడెప్పుడో ఆన్లైన్లోనే బుక్ చేసుకున్నానండి. ఇది చీర మామూలు నేను డైలీ కట్టుకుంటాను. ఇది కూడా మూడు వందలేనండి చీర. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో.
ఇలాంటి సింపుల్ చీరలే కట్టుకుంటాను నేను. మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు లోపేనండి నా చీరలు, ఎక్కువ కాస్ట్ ఏమి ఉండవు. ఇక నాదైతే షాపింగ్ అనేది ఇదే. ఏంటి రెండు మూడు వందల చీరలు కూడా మీరు చూపించాలా, ఇది మళ్ళీ వీడియో చేశారని మీరు అనుకోవచ్చు. చాలా మంది అడిగారు కాబట్టి అక్క నీ చీరలు అక్క నీ చూపించలేదు, వాళ్ళ ముగ్గురి చూపించావు, నువ్వు కొనుక్కోలేదా, నువ్వు షాపింగ్ చేయలేదా, మొత్తం షాపింగ్ అంతా వాళ్ళదే చూపించారు ఆ రోజుని అడిగారు కాబట్టి నేనైతే చూపించాను. ఇంక ఇవన్నీ నా చీరలు అయితే ఎలా ఉన్నాయో కామెంట్ అనేది చేయండి. అలాగే మీకు ఏది ఏ కలర్ నచ్చిందో కూడా కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్కి <laughs> మన ఛానల్ వీడియో చూస్తున్న వాళ్ళైతే కనుక
నీ ఛానల్లో పెట్టినా ఇది వంటల ఛానల్లో?
నా ఛానల్లోనే పెట్టు మరి. మరి అందరూ అడుగుతున్నారు కదా ఏం కొనుక్కున్నావు ఏం కొనుక్కున్నావు అని. ఇంకా ఇదండి ఇవాళకి వీడియో అయితే. మీకు ఇందులో ఏ చీర నచ్చి
మొత్తం పదివేల్లో కొనుక్కున్నావు చీరలు.
ఏ సరే లెక్క పెడదామా?
ఇది ఎంత ఇది ఎంత చెప్పలే నువ్వు?
ఏది ఇదా? ఇదా ఇది ఐదు వందలు. ఇది ఇది ఐదు వందలు ఉండిద్ది, ఎందుకు ఉండదు చెప్పు. ఇది ఐదు వందలు. ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి ఇవే చీరలు. ఇప్పుడు ఈ సంవత్సరం అందరూ చీరలు ఇవే కొంటున్నారు.
ఓకే అయితే మీరేంటి కానీ స్కూల్కి టైం అవుతుంది, రెడీ అవ్వాలి. చిన్న బాబు లోడి
సరే అయితే మడత పెట్టేద్దాం.
తర్వాత మడత పెట్టుకోండి, వెళ్ళాలి, టైం అవుతుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇవాళకైతే ఇదైతే వీడియో. మీకైతే ఏ చీర నచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.